ఈ ముఖ్యమంత్రి దుశ్చర్యలు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఇటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడు రాలేదు, మనం చూడలేదు. ఆయన దుర్మార్గపు చర్య, ఎంతసేపు కక్ష కక్ష సాధింపు చర్య. మరి ఈరోజు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఈ రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచానికి ఏం జరిగింది అనే విషయం కూలంకషంగా వారు చెప్పడం జరిగింది. ఈరోజు ఈ ముఖ్యమంత్రి దుశ్చర్య, కాంగ్రెస్పై కక్ష సాధింపు, బీఆర్ఎస్పై కక్ష సాధింపు తీర్చుకోవటానికే ఉందనే విషయం ఈరోజు అందరూ గుర్తిస్తున్నారు. ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ స్టార్ట్ అవ్వకముందే ఈ సంగారెడ్డి జిల్లాలో మరి కరెంటు కట్ చేసిండ్రు. ఇంత దుర్మార్గం. ఈరోజు రైతులంతా కూడా బాధపడతా ఉన్నారు. ఈరోజు ఏ రంగంలో కూడా ఎవ్వరు హ్యాపీగా లేరు. గతంలో కేసీఆర్ గారు సంక్షేమం, అభివృద్ధి సమపాలలో తీసుకెళ్లిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ఆయన నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి ఈరోజు ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి జహీరాబాద్ సహ సహ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.